మన ఆలయంలో విశేషంగా సుదర్శన నరసింహ హోమం జరుపుతుంటారు. దీంట్లో భక్తులు పాల్గొనాలని కూడా చాలా ఆరాటపడుతుంటారు. ఏంటి సుదర్శన నరసింహ హోమం యొక్క ప్రత్యేకత?
సుదర్శన నరసింహ హోమం, సుదర్శనం అంటేనే మంచి దర్శనము. మంచి దర్శనం ఎవరిని సుదర్శనుడు కలిగిస్తాడు? నారసింహస్వామి వారిని దర్శింపజేస్తాడు. నారసింహ సమూహదేవో నభూతో న భవిష్యతి. అవతారాలన్నిటికంటే కూడా నారసింహస్వామి వారే భక్తుల్ని రక్షించడంలో పరాధిష్టాన దేవత. అట్లాంటి పరాధిష్టాన దేవత లక్ష్మీ నరసింహస్వామి వారు అత్యంత ప్రతిభాశాలి, ప్రభావశాలి. కాబట్టి ఈ yadadri నరసింహస్వామి వారి క్షేత్రంలో సుదర్శన నరసింహ హోమం కనుక చేసుకున్నట్టయితే భూతప్రేత పిశాచ బాధలు, దరిద్ర బాధలు, గృహం లేని వారికి గృహం, ధనం లేని వారికి ధనం, ఆయుష్ లేని వారికి ఆయుష్, అపమృత్యు దోషాలు, గండ దోషాలు, సూచిత ఆగామి ప్రారబ్ధ కర్మదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అక్షర సత్యమైనటువంటి సద్య ఫలితం ఇచ్చేటువంటి పూజ సుదర్శన నారసింహ హోమము.